ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సోదరుడు నాగబాబుకి ఆంధ్రప్రదేశ్ కేబినెట్లో చోటు దక్కడం ఖాయమైంది. జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నాగబాబు ప్రస్తుతం బాధ్యతలు నిర్వహిస్తున్నారు. త్వరలో ఆయన మంత్రి కాబోతున్నట్టుగా తెలుస్తోంది. నాగబాబుకి ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గంలోకి తీసుకున్నట్లు అధికారిక ప్రకటన విడుదలైంది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సీట్ల ప్రకారం 25 మందిని మంత్రివర్గంలోకి తీసుకునేందుకు వీలుంది. ప్రస్తుతం చంద్రబాబు కేబినెట్లో 24 మంది మంత్రులు ఉన్నారు. ఇందులో జనసేన నుంచి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో పాటు నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్ మంత్రులుగా బాధ్యతలు నెరవేరుస్తున్నారు. బీజేపీ నుంచి ఒకరికి అవకాశం దక్కింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కేబినెట్లో మెగా బ్రదర్ నాగబాబును కూడా తీసుకున్నారు. మిగిలిన ఆ ఒక్క మంత్రి పదవికి సంబంధించి నాగబాబు కేటాయించాలని నిర్ణయించినట్టు తెలిసిందే. దీని మీద తెలుగుదేశం పార్టీ అధికారిక ప్రకటన కూడా విడుదల చేసింది. ప్రస్తుతం నాగబాబు ఎమ్మెల్యేగా లేదా ఎమ్మెల్సీగా ఎన్నికైతే కాలేదు. అన్ని రాజ్యసభకు పంపుతారన్న ప్రచారం ఇటీవల జరిగింది. అయితే రీసెంట్గా రాజ్యసభ అభ్యర్థుల పేరు ఖరారు కావడంతో ఆ ప్రచారానికి తెరపడిపోయింది. బీజేపీ నుంచి ఆర్ కృష్ణయ్య పేరు ఖరారు కాగా టీడీపీ నుంచి బీద మస్తాన్ రావు, సానా సతీష్లని రాజ్యసభ అభ్యర్థులుగా ఆయా పార్టీలు ఖరారు చేశాయి. నామినేషన్ వేసేందుకు రీసెంట్గా ఆఖరి రోజు కావడంతో దానికి సంబంధించి సోమవారం నాడు రాత్రే ముగ్గురు పేర్లని కూటమి నేతలు ఖరారు చేశారు. దీంతో ముగ్గురు అభ్యర్థులు నామినేషన్ వేస్తారు. ఎన్డీఏ కూటమికి అసెంబ్లీలో ఉన్నటువంటి సంఖ్యాబలం ప్రకారం 3 సీట్లు ఏకగ్రీవమయ్యేటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. మరోవైపు చివరిసారి జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో మెగా బ్రదర్ నాగబాబు త్యాగాలు చేస్తూ వస్తున్నారు. మంత్రి పదవి ద్వారా నాగబాబుకి మంచి అవకాశం దక్కినట్లేనని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఎందుకంటే సార్వత్రిక ఎన్నికల సమయంలో నాగబాబుని అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి పోటీ చేయించాలని జనసేనాని పవన్ భావించారు. సీటుకి నాగబాబుకి అనుకున్న టైంలో పొత్తు లెక్కల్లో భాగంగా ఈ సీటు బీజేపీకి వెళ్ళింది. టీడీపీ, బీజేపీ, జనసేన పొత్తు కోసం అన్నయ్య సీటును పవన్ కళ్యాణ్ బీజేపీకి త్యాగం చేశారు. నాగబాబు కూడా కూటమి గెలుపు కోసం తన వంతు కృషి చేశారు. ఎన్నికల్లో గెలిచి కూటమి సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత నాగబాబుకి నామినేటెడ్ పదవి ఇస్తారన్న వార్తలు వినిపించాయి. ఇటీవల కాలంలో టీటీడీ చైర్మన్గా నాగబాబు నియమిస్తారనే ప్రచారం కూడా జరిగింది. అయితే టీటీడీ చైర్మన్ పదవి ప్రముఖ మీడియా సంస్థ అధినేత బిఆర్ నాయుడుకు దక్కింది. ఇప్పుడు రాజ్యసభకు పంపిస్తారంటూ వార్తలు రాగా అవకాశం కూడా తప్పిపోయింది. ఈ నేపథ్యంలో నాగబాబుని మంత్రివర్గంలోకి తీసుకుని సముచిత స్థానం కల్పించాలని నారా చంద్రబాబు నాయుడు భావించారని తెలుస్తోంది. నాగబాబుకి ఈ పదవి ఇవ్వడం కరెక్టేనా? ఎందుకంటే రాజకీయాల్లో కుటుంబాలకు సంబంధించి చేయడం అనే వాటికి నాలాంటి వాళ్ళు వ్యతిరేకం. కానీ వైసీపీ కానీ, టీడీపీ కానీ, ఇప్పుడు జనసేన కానీ, మోడీ ప్రభుత్వం కానీ, మోడీ పార్టీ కానీ, రాహుల్ గాంధీ పార్టీ కానీ, కేసీఆర్ పార్టీ కానీ, రేవంత్ రెడ్డి అయితే ఆయన పదవి ఇవ్వకుండానే ఆయన తమ్ముడు వాళ్ళ అన్నయ్య తెలంగాణలో హడావుడి చేస్తున్నాడు చూస్తున్నాం. సో దీని గురించి మీరేమనుకుంటున్నారు? అసలు మీకేమనిపిస్తుంది? రాజకీయంగా అవగాహన ఉన్న వాళ్ళు మాత్రమే కామెంట్ చేయండి, అందరికీ ఉండదు. 100 మంది చూస్తే 10 మందికే ఉంటుంది. ఆ 10 మంది కంపల్సరీ కామెంట్ చేయండి.